హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా ఒక షాకింగ్ న్యూస్ అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసిందండి. సో రేషన్ పంపిణీ సెప్టెంబర్ నెలలో రద్దు చేస్తూ పాత విధానానికి స్వస్తి పలికిందండి. కొత్త విధానంలో మనకు రేషన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. ఈ యొక్క కొత్త విధానంలో పంపిణీ చేసేటువంటి రేషన్లో మనకు ఏవేవి సరుకులు అనేది పంపిణీ చేయబోతున్నారు, సో ఎలాంటి సరుకులు మనకి ఇస్తారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పాత రేషన్ కార్డును కూడా తొలగిస్తున్నారండి. వీటి ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తారు. ఎప్పటి నుంచి ఈ యొక్క రేషన్ కార్డులు ఇస్తారో కూడా ఈ వీడియోలో నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. కాబట్టి వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని మనం స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఇంటింటికి రేషన్ పంపిణీని అయితే మనకు స్టార్ట్ చేసిందండి. సో ఇంటింటికి మనకు ఎండియు వాహనాలు అయితే వస్తాయి, ఒక గొంతులోకి వస్తాయి. ఆ గొంతులో ఉన్నటువంటి వారందరూ రేషన్ తీసుకుంటారు. సో తర్వాత మరొక గొంతుకైతే వెళ్తుంది, అక్కడందరూ కూడా రేషన్ తీసుకుంటారు. సో ఈ విధానంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే గతంలో మనకు రేషన్ సరుకులు అయితే పంపిణీ చేసేది. అయితే దీనికి సంబంధించి తాజాగా ఏర్పడినటువంటి కూటమి సర్కార్ ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. సో ఈ యొక్క అప్డేట్ మనం క్లారిటీగా చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ పంపిణీతో పాటుగా షాపులకు సంబంధించి మరో కీలక నిర్ణయం తీసుకుంది. రేషన్ పంపిణీ సజావుగా నిర్వహించేందుకు షాపుల సంఖ్య పెంచాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 29,796 షాపులు ఉంటే అదనంగా మరొక 4,000 షాపుల్ని ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది కూటమి సర్కార్. గత ప్రభుత్వ హయాంలో అమలు చేసిన రేషన్ డెలివరీ విధానం ఎండియు వాహనాలతో రేషన్ కార్డు ఉన్నవారికి పెద్దగా ఉపయోగం లేదని ప్రభుత్వం భావిస్తుంది. ఈ వాహనాల కోసం పనులు మానుకొని మరీ ఎదురు చూడాల్సి వచ్చేది. ఇకపై అలాంటి సమస్యలు లేకుండా రేషన్ షాపుల ద్వారా వ్యవస్థలను పటిష్టం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తీర్మానించింది. రాష్ట్రంలో చౌక ధరల దుకాణాల ద్వారానే నిత్యావసర సరుకులను పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. రేషన్ కార్డుదారులకు వీలైనంత దగ్గరలో షాపులు ఉండేలా చూడడంతో పాటుగా నిర్దేశిత సమయంలో సరైన తూకంతో రేషన్ అందించాలని, కొత్త షాపుల్ని అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. గత ప్రభుత్వ పాలనలో ఇంటింటికి రేషన్ పేరుతో 9,260 ఎండియు వాహనాలను తీసుకొచ్చారు. ఈ వాహనాల కొనుగోలు, నిర్వహణ కోసం 1,800 కోట్లు ఖర్చు చేశారు. ఈ వాహనాల ద్వారా రేషన్ హోమ్ డెలివరీ జరగటం లేదని ప్రభుత్వం ప్రకటిస్తుంది. రేషన్ బండి ఎప్పుడు వస్తుందో తెలియక చాలామంది ప్రజలు తమ కూలి పనులు మానుకొని ఎదురు చూడవలసి వస్తుందంటున్నారు అదేవిధంగా రాష్ట్రంలో చాలా చోట్ల రేషన్ డీలర్ల ద్వారానే నిత్యావసర సరుకులు అందించాల్సి వస్తుంది. ఈ ఎండియు లేని వ్యవస్థ రోజుల్లోనే రేషన్ పంపిణీ బాగుండేదని రేషన్ కార్డుదారులు భావిస్తున్నారని ప్రకటించింది కూటమి సర్కార్. అంతేకాదు, కరోనా వంటి క్లిష్టమైన సమయంలో నెలకు 2 సార్లు బియ్యం, కందిపప్పు వంటివి రేషన్ షాపుల ద్వారానే పంపిణీ చేశారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 29,796 చౌక దుకాణాలు ఉంటే అందులో 6,500కు పైగా ఖాళీలుగా ఉన్నాయి. ఒకే డీలర్కు 2-3 షాపుల ఇన్ఛార్జ్ బాధ్యతలను ఇచ్చారు. వీటన్నిటినీ ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన భర్తీ చేయడానికి చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది. రేషన్ పంపిణీ కోసం రాష్ట్రంలో ప్రస్తుతం అమల్లో ఉన్న ఎండియు వ్యవస్థతో ఉపయోగం లేదని ప్రభుత్వం భావిస్తుంది. రేషన్ షాపులను బలోపేతం చేసేలాగా చర్యలు తీసుకోనని, కొత్తగా ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో డీలర్లను నియమించడంతో పాటు కొత్త కార్డుల సంఖ్య ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కొత్త రేషన్ షాపుల్ని ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో 1.48 కోట్ల రేషన్ కార్డులు ఉంటే సగటున ఒక్కో షాపు పరిధిలో 500 రేషన్ కార్డులు వస్తాయి. అయితే కొన్ని చోట్ల ఒక్కో షాపు పరిధిలో 1000 నుంచి 1200 వరకు కార్డులు ఉన్నాయి. ఇలా ఎక్కువ కార్డులు ఉన్న చోట అదనంగా రేషన్ షాపులు ఏర్పాటు చేస్తారు. ఈ లెక్కన పట్టణ ప్రాంతాలలో ఒక్కో దుకాణానికి 700, గ్రామీణ ప్రాంతాలలో 750 కార్డులకు మించకుండా చూస్తారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా అదనంగా 4000 రేషన్ షాపులను ఏర్పాటు చేయాల్సి ఉంటుందని అంచనా వేసింది రాష్ట్ర ప్రభుత్వం. త్వరలోనే కొత్త షాపులు ఏర్పాట్లు చేయనున్నట్లు ప్రకటించింది. అంటే ప్రభుత్వం ఎండియు విధానానికి పూర్తిగా స్వస్తి పలికినట్లు రాష్ట్ర ప్రభుత్వం భావించినట్లు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక అది చూడండి, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం అయితే మనకు ఇంటింటికి రేషన్ షాపులు అంటే ఆ రేషన్ డీలర్ వెహికల్తో వస్తాడు. వచ్చిన తర్వాత మన ఏరియాలో ఒక గుందులు ఆపుతాడు. ఆ గుందులో ఉన్న వారందరూ కూడా రేషన్ తీసుకుంటారు. సో ఈ యొక్క విధానానికి ఇక్కడ నుంచి స్వస్తి అయితే పలకబోతున్నారు. సో నెక్స్ట్ మంత్ అయితే మనకు ఈ విధానంలో మ్యాక్సిమం మనకు రేషన్ అయితే పంపిణీ చేయరు, కొత్త రేషన్ షాపులు అయితే ఓపెన్ చేస్తారని చెప్తున్నారు. సో మనకు కొత్త రేషన్ షాపుల ద్వారా మనకు ఒక్కొక్క రేషన్ షాప్కి 700, పట్టణాల్లో ఉన్నటువంటి ప్రతి రేషన్ షాప్కి 700 కార్డులు అయితే మనకు ఉంటాయన్నమాట. సో పల్లెటూరులో చూసుకున్నట్లయితే విలేజ్లో గ్రామీణ ప్రాంతాల్లో 750 కార్డులకు మించకుండా అయితే ఈ రేషన్ సరుకులను అయితే పంపిణీ చేస్తారు. అయితే ఏమేమి సరుకులు ఇస్తారు అనే దానికి సంబంధించి చూసుకుంటే ఏపీలో రేషన్ కార్డులు ఉన్న వారికి సెప్టెంబర్ నెలలో కూడా రేషన్ సరుకులు పంపిణీ కష్టమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వచ్చే నెల రేషన్ సరుకుల్లో కూడా కందిపప్పు, పంచదార పంపిణీ చేయడం సాధ్యమయ్యేలా లేదు. సెప్టెంబర్ కోటాలో కూడా కేవలం బియ్యం మాత్రమే పంపిణీ చేస్తారంటున్నారు. ఆగస్టు నుంచే ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా రేషన్ కార్డులు ఉన్నవారికి ఉచిత బియ్యంతో పాటుగా రాయితీపై కందిపప్పు, పంచదారను కూడా సరఫరా చేయాలని కూటమి ప్రభుత్వం ఆదేశించింది.
పౌర సరఫరాల అధికారులు మాత్రం 2 నెలలుగా కసరత్తులు చేస్తూనే ఉన్నారు. ఏపీ ప్రభుత్వం ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకు రాయితీపై కందిపప్పును, పంచదారను పంపిణీ చేయాలని ఆదేశించిన సంగతి అందరికీ తెలిసిందే. బహిరంగ మార్కెట్లో కిలో కందిపప్పు 180 రూపాయలు దాటిపోయింది. పంచదార కిలో దాదాపు 50 రూపాయల వరకు ఉంది. దీంతో ప్రభుత్వం రేషన్ ద్వారా మనకు 67 రూపాయలకే కందిపప్పుని సబ్సిడీ పైన అందిస్తుంది. 17 రూపాయలకే రేషన్ షాపుల్లో ఈ యొక్క పంచదారను మనకు అందించడం జరుగుతుంది. దీనికోసం ప్రభుత్వం ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు 3 నెలలకు సరిపోయేలా కందిపప్పు, చక్కెర కోసం పౌర సరఫరాల సంస్థ ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా జూలై నెలలో టెండర్లను ఆహ్వానించింది. మొత్తం 22,500 మెట్రిక్ టన్నుల కందిపప్పు, 17,538 మెట్రిక్ టన్నుల పంచదార సేకరించాలని భావించారు. రాష్ట్రంలో మొత్తం 26 జిల్లాలలో రేషన్ కార్డుదారులు, ఐసిడిఎస్ లబ్ధిదారులకు ప్యాకెట్లలో సరఫరా చేసే కందిపప్పు విలువ సుమారు 394 కోట్ల రూపాయలు. కందిపప్పుకు సంబంధించిన టెండర్ విలువ 100 కోట్లు దాటితే చట్ట ప్రకారం న్యాయ సమీక్షకు వెళ్లాల్సి ఉంటుంది. దీంతో పౌర సరఫరాల శాఖ ఈ యొక్క టెండర్ వివరాలను జ్యుడిషియల్ ప్రివ్యూకు పంపగా దీనిపై న్యాయమూర్తి వివరణ కోరారు. అయితే కార్పొరేషన్ నుంచి న్యాయమూర్తికి సమాధానాలు వినిపించడానికి నెల రోజులు గడిచింది. దీంతో ఆగస్టులో కందిపప్పు సరఫరా నిలిచిపోగా జ్యుడిషియల్ ప్రివ్యూ నుంచి అనుమతులు లభించిన తర్వాత కూడా టెండర్ల ప్రక్రియ ముందుకు సాగలేదు. ఇక మిగిలిన పంచదార టెండర్లను జోన్ల వారీగా ఆహ్వానించడంతో జ్యుడిషియల్ ప్రివ్యూకు వెళ్ళనక్కర్లేదు. కానీ చక్కెర సరఫరాదారులు ఈ టెండర్లో ఎక్కువ ధరలు కోట్ చేశారనే కారణంతో అధికారులు మళ్లీ టెండర్లను రద్దు చేశారు. ఈ టెండర్లు జోన్ల వారీగా మొత్తం 6 కాంట్రాక్టులు పాల్గొన్నారు. మిగిలిన జోన్లకు సంబంధించి టెండర్లు ఖరారైన మొదటి జోన్ 5 జిల్లాల టెండర్ల ప్రక్రియ ఇంతవరకు పూర్తి కాలేదు. ఈ కారణంగా గత 2 నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా పంచదార పంపిణీ కూడా సాధ్యం కాలేదు. సో ఈ యొక్క పంచదార అలాగే మనకు ఈ యొక్క కందిపప్పు ఇవి రెండు కూడా మనకు నెక్స్ట్ మంత్ సెప్టెంబర్లో కూడా మనకు ఇచ్చే అవకాశం లేదనమాట. సో ఇది మనకు అక్టోబర్లో కానీ నవంబర్లో కానీ దీన్ని కూడా స్టార్ట్ చేస్తారు. అయితే గతంలో ఏం చెప్పారంటే కందిపప్పుని మేము ఖచ్చితంగా పంపిణీ చేస్తాము, అలాగే దాంతో పాటుగా ఈ యొక్క పంచదారను పంపిణీ చేస్తాము, దీంతో పాటుగా మనకు వచ్చేసి రాగులు, జొన్నలు కూడా అయితే మేము గోధుమ పిండి, ఇవి ఒక 5 రకాల వస్తువుల్ని ఎవ్రీ మంత్ మేమైతే మనకు రేషన్ షాపుల్లో లేదా మనకు ఎండియు వాహనాల ద్వారా అయినా సరే రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా చౌకధరల దుకాణాల ద్వారా మేమైతే అందిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే రాష్ట్రంలో ఇట్లాంటి పరిస్థితులు అయితే నెలకొనడం లేదు. మనకు యొక్క రేషన్ పంపిణీలో భారీగా మార్పులు చేర్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. అదేవిధంగా ఇప్పుడు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రన్న కానుకలను కూడా మళ్ళీ తిరిగి ప్రారంభించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. సో గతంలో మాదిరిగానే ఇప్పుడు కూడా మనకు ఈ యొక్క రంజాన్కైతే రంజాన్ తోఫా అని చెప్పేసి వాళ్లకు కావాల్సినటువంటి కొన్ని రకాల 5 రకాల వస్తువుల్ని, ఇక సంక్రాంతికి క్రిస్మస్ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి కొన్ని రకాల సరుకులు అంటే పచ్చెనపప్పు, బెల్లం, నెయ్యి, సో కందిపప్పు, ఇలాగ మనకు మొత్తంగా 5 రకాల వస్తువులు లేదా 6 రకాల వస్తువులతో పాటు అంటే బియ్యంతో పాటు 6-7 రకాల వస్తువులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పంపిణీ అయితే చేస్తారు. సో ఇది మనకు వచ్చే దసరా లేదా వినాయక చవితి నుంచి అయితే మనకు ప్రారంభిస్తారనమాట. సో మొత్తంగా మనకు చంద్రన్న కానుకలు కూడా అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అయితే తిరిగి మళ్ళీ ప్రారంభిస్తారు. సో ఇదండి మొత్తంగా రేషన్ సంబంధించి. సో మనకు మ్యాక్సిమం వచ్చే నెలలో మనకు రేషన్ షాపుల ద్వారా అయితే రేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అందరూ కూడా రేషన్ షాప్కి వెళ్ళాల్సి వస్తుంది. అయితే ప్రస్తుతానికి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే కేంద్ర ప్రభుత్వం ఒక ప్రతిపాదన అయితే చేస్తుందన్నమాట. సో రేషన్ బియ్యం చాలా మంది అయితే అమ్మేసుకుంటున్నారు. సో అటువంటి వారందరికీ కూడా రేషన్ బియ్యానికి బదులుగా వాళ్ళు తినగలిగితే రాగులు కానీ జొన్నలు కానీ పంపిణీ చేయండి, లేదంటే గోధుమలైనా పంపిణీ చేయండి. అలాగా వాళ్ళు ఏది మాకు వద్దనంటే అటువంటి వారికి నెలకి 2500 రూపాయల నుంచి 3000 రూపాయల వరకు వాళ్ళ ఖాతాల్లో వేసి వాళ్ళకి నచ్చిన బియ్యం కొనుక్కొని తింటారు. వాళ్ళు కొన్ని సరుకులు కూడా తీసుకుంటారు. ఇట్లాంటి ప్రతిపాదన అయితే కేంద్ర ప్రభుత్వానికి కొంతమంది చేస్తున్నారు. దీన్ని త్వరలో ఆమోదించే అవకాశం అయితే ఉంది. అయితే దీనిపైన మనకు ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా నేను మీకు మరోసారి వీడియో చేసి తెలియజేస్తాను. అప్డేట్ అనేది మిస్ అవ్వకుండా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.